సో aaraafoundation ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే. నిజంగా నాకు డబ్బులు సంపాదించాలనే ఆలోచన ఎప్పుడు వస్తుందంటే aaraafoundation సంబంధించినటువంటి వ్యక్తులు మనం ఈ కార్యక్రమం చేయాలి కదా అన్నప్పుడు నాకు వెంటనే డబ్బులు గుర్తొస్తాయి. అందుకనే వాస్తవంగా నేను సంపాదించడానికి ప్రత్యక్షంగా కారకులు మీరైతే, పరోక్ష కారకులు aaraafoundation, ఆరా ఫౌండేషన్లో పనిచేస్తున్నటువంటి అనేక మంది మిత్రులు. ముఖ్యంగా aaraafoundation స్థాపన జరిగినప్పటి నుండి నాకు వెన్నుదన్నుగా ఉండి ఆ కార్యక్రమాల్లో పూర్తి భాగస్వామ్యం తీసుకొని నేనున్నా లేకున్నా ముందుకు నడిపేటువంటి మా అన్న చేపల మడుగు రవి గారిని ఒకసారి వేదిక మీదకి. మా రవన్న ఇట్లాంటి సేవా కార్యక్రమాలు aaraafoundation ద్వారా చేసి భవిష్యత్తులో మంచి రాజకీయ పదవులు కూడా చేపట్టాలని మీరందరూ ఆశించాలి, ఆకాంక్షించాలి. సో మీరు చూసినటువంటి కార్తీక దీపోత్సవం కానివ్వండి, అక్కడ మహాశివరాత్రి జరిగేటువంటి అన్నప్రసాద కార్యక్రమం కానివ్వండి, అనేక సేవా కార్యక్రమాలు, ఒకటి కాదు. మరి ముఖ్యంగా కరోనా కాలంలో అయితే ఒక 100 రోజుల పాటు జనాల్లోనే ఉన్నాము. ఆ 100 రోజుల పాటు కార్యక్రమాన్ని నడిపించినటువంటి వ్యక్తి రవన్న. కాబట్టి ముందుగా aaraa వైపు నుండి జైనులాబ్దీను, అలాగే నా తమ్ముడు, నాకంటే చిన్నవాడు నా తమ్ముడు నాగూర్, ఇద్దరు రవన్నాన్ని సన్మానిస్తారు.